Hello students, welcome to my channel Laxman Telugu tutorial. Children, ఈరోజు ఈ వీడియోలో పదవ తరగతిలోని మొదటి పాఠం దానశీలము. ఈ పాఠాన్ని రచించిన కవి బమ్మెర పోతన. ఈ పాఠంలో చదవండి, ఆలోచించి చెప్పండి. దానికి సంబంధించిన ప్రశ్నలు, పాఠం నేపథ్యం, ఉద్దేశం, పాఠ్యభాగ వివరాలు, కవి పరిచయం, ప్రవేశిక, వీటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. చదవండి, ఆలోచించి చెప్పండి. కర్ణుని పూజా మందిరంలో సూర్యుడు ప్రత్యక్షమై కర్ణునితో ఇట్లా అంటున్నాడు. సూర్యుడు: పుత్ర కర్ణ, బ్రాహ్మణ వేషంలో వచ్చి ఇంద్రుడు నీ కవచకుండలాలను దానంగా అడుగుతాడు. వాటిని దానం చేస్తే నీ ప్రాణానికే ముప్పు వస్తుంది. నాయనా జాగ్రత్త. కర్ణుడు: తండ్రి, ఇంద్రుడంతటి వాడు రూపం మార్చుకొని దేహి అని నా దగ్గరకు వస్తే ఎట్లా కాదంటాను? ఈ శరీరం శాశ్వతం కాదు. ఎటువంటి ఆపద వచ్చినా సరే నేను కాదనను. నాపై మీకున్న వాత్సల్యానికి సంతోషిస్తా, కానీ నన్ను వారించకండి. స్టూడెంట్స్, ఒకసారి దీని అర్థాన్ని గమనిద్దాం. అయితే ఇక్కడ ఏమిచ్చాడు? కర్ణుని యొక్క పూజా మందిరంలో సూర్యుడు ప్రత్యక్షమై, ప్రత్యక్షమవడం అంటే అక్కడికి వచ్చి కర్ణునితో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. ముందుగా సూర్యుడు పుత్ర అంటే కొడుకు, కుమార అనే అర్థం వస్తుంది. కర్ణ అతన్ని పిలుస్తూ ఉన్నాడు. బ్రాహ్మణుడి యొక్క వేషం వేసుకొని ఇంద్రుడు నీ వద్దకు వచ్చి నీ కవచకుండలాలు దానంగా అడుగుతాడు. కవచకుండలాలు అంటే తనకు పుట్టుకతోనే ఇనుముతో కూడినటువంటి చాలా దృఢంగా ఉండే ఒక రేకులాగా తన ఛాతి వైపు ఉంటుంది. అది ఉండడం వల్ల యుద్ధంలో బాణాలు దిగిన కర్ణుడు చనిపోడు. అందువల్ల ఆ కవచకుండలాలు అడగడానికి ఇంద్రుడు వస్తాడు. అయితే వాటిని నువ్వు దానం చేయవద్దు, దానం చేస్తే గనక నీ ప్రాణానికే ముప్పు, నువ్వు చనిపోయే అవకాశం ఉంటుంది నాయన, జాగ్రత్త అని సూర్యుడు అంటూ ఉంటాడు కర్ణునితో. అప్పుడు కర్ణుడేమంటూ ఉన్నాడు? తండ్రి, ఇంద్రుడంతటి వాడు ఎందుకు అంటే ఇంద్రుడు చాలా గొప్పవాడు, దేవతలకు రాజు ఇంద్రుడు. అందువల్ల అంత గొప్పవాడు రూపం మార్చుకొని అంటే మారువేషంలో దేహి, దేహి అంటే ఒక రకంగా అడుక్కోవడము అని అర్థం కూడా వస్తుంది. కాబట్టి అంత గొప్పవాడు నా వద్దకు వచ్చి దానంగా ఇవ్వమంటే నేను ఎట్లా కాదంటాను అని అంటూ ఉన్నాడు. ఈ శరీరం ఏదైతే ఉందో అది శాశ్వతం కాదు తండ్రి గారు, కాబట్టి ఎలాంటి ఆపద వచ్చినా సరే నేను కాదనకుండా ఈ దానాన్ని చేస్తాను. కానీ నాపై మీకున్నటువంటి వాత్సల్యము అంటే ప్రేమ కారణంగా నేను సంతోషిస్తాను, నన్ను వారించకండి అంటే వద్దు అని చెప్పకండి, నేను ఈ దానాన్ని చేస్తాను అని కర్ణుడు అంటూ ఉన్నాడు. ఇది వీటి యొక్క అర్థం. ప్రశ్నలకు జవాబులు చూద్దాం. ప్రశ్నలు. మొదటిది, సూర్యుడు కర్ణుని దానం చేయకుండా ఆపడానికి గల కారణాలేమిటి? రెండవది, కర్ణుని మాటలను బట్టి మీకేమర్థమైంది? మూడు, ప్రాణానికి ముప్పని తెలిసినా కర్ణుడు ఎందుకు దానం చేశాడు? నాలుగు, ఇటువంటి దానవీరులు ఇంకెవరైనా ఉన్నారా? ఎవరు అనేవి ప్రశ్నలు. వీటికి సమాధానాలు చూద్దాం. మొదటి ప్రశ్నకు సమాధానం గమనిద్దాం. సూర్యుడు కర్ణుని దానం చేయకుండా ఆపడానికి గల కారణాలు ఏమిటి? సూర్యుడు కర్ణుణ్ణి దానం చేయకుండా ఆపడం గల కారణాలు ఏంటంటే, కవచకుండలాలు దానం చేస్తే కర్ణుని యొక్క ప్రాణానికే ముప్పు వస్తుంది. అందువల్ల సూర్యుడు కర్ణుణ్ణి దానం చేయకుండా ఆపాలని ప్రయత్నం చేశాడు. రెండవ ప్రశ్న, కర్ణుని మాటలను బట్టి మీకేమర్థమైంది? అంటే కర్ణుని యొక్క మాటలు బట్టి మనకి ఏమర్థమైంది అనేది ప్రశ్న. అయితే ప్రాణాలకు ముప్పు వస్తుంది అని చెప్పినప్పటికీ కూడా కర్ణుడు నేను దానం చేస్తాను అని చెప్పాడంటే తనకి ప్రాణం మీద పెద్దగా తీపి లేదని, తను ఎంతటి గొప్ప దానమైనా చేయడానికి సిద్ధపడతాడు అని అర్థమైంది. అయితే శరీరం అనేది శాశ్వతం కాదు అన్న విషయం తెలుసుకున్నవాడు కాబట్టి, దానం అనేది గొప్ప విషయం కాబట్టి తను దానం చేయడానికి ఒప్పుకున్నాడు. అది ఎవరికి? దేవతలకు రాజైన దేవేంద్రుడికి. అంతటి గొప్పవాడు వచ్చి అడిగాడు కాబట్టి నేను తప్పకుండా దానం చేస్తానని చెప్పేసి చెప్పాడు. ప్రాణానికి ముప్పని తెలిసిన కర్ణుడు ఎందుకు దానం చేశాడు? మూడో ప్రశ్నకి సమాధానం చూద్దాం. ప్రాణానికి ముప్పు అంటే కవచకుండలాలు దానం చేస్తే ప్రాణం పోతుంది అని తెలుసు, అయినా దానం చేశాడు. ఎందుకు అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, శరీరము అనేది శాశ్వతం కాదు కాబట్టి దానం చేయడం వల్ల గొప్ప కీర్తిని పొందవచ్చు. ఇంకా వచ్చింది ఎవరు? దేవతలకు రాజు దేవేంద్రుడు. అంత గొప్పవాడు తన దగ్గరకు వచ్చి దేహి అని అడుక్కోవడం వల్ల తను గొప్పవాడవుతున్నాడు. కాబట్టి కీర్తి పొందడం కోసము తను ఈ దానాన్ని చేయడం జరిగింది. ఇటువంటి దానవీరులు ఇంకెవరైనా ఉన్నారా, ఎవరు అని నాలుగవ ప్రశ్న అడుగుతున్నారు. దీనికి సమాధానంగా మనము బలిచక్రవర్తి, శిబి చక్రవర్తి, రంతిదేవుడు, సక్తుప్రస్థుడు అనే గొప్పవారి గురించి చెప్పుకోవచ్చు. వీళ్ళందరూ కూడా గొప్ప గొప్ప దానాలు చేయడం జరిగింది వారి యొక్క జీవితంలో.
పాఠం నేపథ్యం ఉద్దేశం. విరోచనుని కుమారుడైన బలి అసుర చక్రవర్తి, ప్రహ్లాదుని మనుమడు. ఇతడు తన శక్తి సామర్థ్యాలతో స్వర్గలోకాన్ని ఆక్రమించాడు. ఇతని పరిపాలనలో కొందరు దేవతలు స్వర్గాన్ని వదిలిపోగా మిగిలిన వారు వివక్షకు గురైనారు. ఈ విషయాన్ని వారు మహావిష్ణువుతో చెప్పుకోగా తాను వామనునిగా జన్మించి దేవతల కష్టాలు తీరుస్తానని అభయమిచ్చాడు. ఆ తర్వాత కొంతకాలానికి మహావిష్ణువు వామనావతారం ఎత్తినాడు. బలి నర్మదా నదీ తీరంలో యాగం చేస్తుండగా వామనుడు వెళ్ళి తనకు మూడు అడుగుల నేల కావాలని కోరగా తాను ఇస్తానని బలి మాట ఇచ్చాడు. రాక్షస గురువైన శుక్రాచార్యుడు వామనుని మాటల్లో ఏదో మోసం ఉందని గ్రహించాడు. బలిచక్రవర్తిని దానం ఇవ్వవద్దని అన్నాడు. ఇచ్చిన మాటకు కట్టుబడే తత్వాన్ని, దానం చేయడంలోని గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం.
అయితే పాఠం నేపథ్యం ఉద్దేశం ఏంటంటే, విరోచనుడు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి పుట్టినటువంటి కుమారుడే, కొడుకే ఈ బలి. అయితే బలి అసుర చక్రవర్తి. అసుర అంటే రాక్షసులు అని అర్థం, చక్రవర్తి అంటే రాజు అని అర్థం. అంటే ఈ బలి అనే వ్యక్తి రాక్షసులకు రాజు. ఈయన ఎవరి మనవడు అంటే ప్రహ్లాదుని యొక్క మనుమడు. ఇతడు తన యొక్క శక్తి సామర్థ్యాలతో, తన బలం ఏదైతే ఉందో ఆ బలముతో స్వర్గలోకాన్ని మొత్తం కూడా ఆక్రమించేశాడు, ఒక రకంగా కబ్జా చేశాడని చెప్పొచ్చు. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఇతని యొక్క పరిపాలనలో కొందరు దేవతలు ఏం చేశారు, స్వర్గాన్ని వదిలి వెళ్ళిపోయినారు ఆయన బాధలు తట్టుకోలేక. మిగిలిన వారు వివక్షకు గురైనారు. వివక్ష అంటే పక్షపాతము, తక్కువ చేయడము, అవమానించడము అని అర్థం.
ఈ విషయాన్ని వారు ఎవరితో చెప్పుకున్నారు? శ్రీ మహావిష్ణువుతో చెప్పుకున్నారు. ఏమని చెప్పుకున్నారంటే, ఈ బలిచక్రవర్తి మమ్మల్ని చాలా బాధలు పెడుతున్నాడు స్వామి, దయచేసి మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి అన్నప్పుడు శ్రీ మహావిష్ణువు వాళ్ళతో ఏం చెప్పాడంటే, నేను వామనునిగా జన్మిస్తాను, పుడతాను, పుట్టి మీ యొక్క కష్టాలు తీరుస్తాను అని చెప్పేసి అభయం ఇచ్చాడు, అంటే ధైర్యం ఇచ్చాడు. తర్వాత కొంతకాలానికి ఏం జరిగిందంటే శ్రీ మహావిష్ణువు వామనావతారం ఎత్తినాడు. వామనావతారం ఎత్తిన తర్వాత ఈ బలి అనే రాక్షస రాజు ఏం చేస్తున్నాడు? నర్మదా అనే పేరు కలిగిన ఒక నది ఉంది. ఆ నది తీరంలో దగ్గరలో ఒక యాగం చేస్తూ ఉన్నాడు, అంటే ఒక యజ్ఞం చేస్తూ ఉన్నాడు. అప్పుడు వామనుడు వెళ్ళిండు అక్కడికి. వెళ్ళి ఏమంటూ ఉన్నాడు? నాకు మూడు అడుగుల నేల కావాలి అని కోరుకున్నాడు. అలా కోరుకోగానే బలి ఏం చెప్పాడు? మూడు అడుగుల నేల ఇస్తాను అని అన్నాడు. రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుడు వామనుడు వచ్చాడు కదా, ఆయన మూడు అడుగుల నేల కావాలి అని అడిగాడు కదా, కానీ అందులో ఏదో మోసం ఉందని చెప్పి ముందే గ్రహించాడు. అలా ముందే గ్రహించి బలిచక్రవర్తి ఆయనకు శిష్యుడు గనక ఆ శిష్యుణ్ణి కాపాడాలి అనుకుని ఆ దానం నువ్వు ఇవ్వొద్దు అని అన్నాడు. కానీ ఇచ్చిన మాటకు కట్టుబడే తత్వాన్ని, అంటే ఒక్కసారి మాట ఇస్తే ఆ మాట మీద నిలబడాలి. తర్వాత దానం చేయడంలో ఉన్నటువంటి గొప్పదనాన్ని తెలియజేయటమే ఈ పాఠం ఉద్దేశము. మనం ఈ పాఠంలో దానం గొప్పదనాన్ని తెలుసుకోబోతున్నాం.
పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠ్యభాగం పురాణ ప్రక్రియకు చెందినది. పురాణం అంటే పాతదైనను కొత్తగా భాసించేది అని అర్థం. పురాణాలు పద్దెనిమిది. వీటిని సంస్కృతంలో వ్యాసుడు రాశాడు. ఇందులో భాగవత పురాణం ఒకటి. భాగవతాన్ని పోతన తెలుగులోకి అనువదించాడు. ప్రస్తుత పాఠ్యభాగం శ్రీ మహాభాగవతం అష్టమ స్కంధంలోని వామన చరిత్రలోనిది. పాఠ్యభాగ వివరాల్లోకి వెళ్తే ఈ పాఠ్యభాగము పురాణ ప్రక్రియకు చెందినది అని చెప్పాడు. మరి పురాణము అంటే ఏంటంటే పాతదైనను కొత్తగా భాసించేది. పాతది అయినప్పటికీ కూడా అది ఎలా అనిపిస్తుంది మనకు చదివినప్పుడు విన్నప్పుడు కొత్తగా అనిపిస్తుంది. పురాణాలు మొత్తము పద్దెనిమిది ఉంటాయి. వీటిని సంస్కృతంలో వ్యాస భగవానుడు రాస్తే తెలుగులో పోతనామాత్యులు అనువదించడం జరిగింది, అంటే ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఈ పద్దెనిమిది పురాణాల్లో భాగవత పురాణం ఒకటి.
ప్రస్తుత పాఠ్యభాగం అనేది శ్రీ మహాభాగవతంలోనిది అష్టమ స్కందంలోని వామన చరిత్ర అనే దాని నుంచి మనం తీసుకున్నాం. కవి పరిచయం. పోతన జనగామ జిల్లా బమ్మెర గ్రామ నివాసి. తల్లి లక్కమాంబ, తండ్రి కేసన. పోతన సహజ పండితుడని ప్రసిద్ధి. మానవ మాతృలైన రాజులకు తన గ్రంథాన్ని అంకితం చెయ్యనని, భగవంతుడిచ్చిన కవితా కళను భగవంతునికే అంకితం చేస్తానని చెప్పి తన భాగవత పురాణాన్ని శ్రీరామచంద్రునికే అంకితం చేశాడు. శబ్దాలంకారాల సొగసుతో భక్తిరస ప్రధానంగా ఇతని రచన సాగుతుంది. పండిత పామర జనరంజకంగా రాయడం పోతన ప్రత్యేకత. ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణీ కళ్యాణం మున్నగు ఘట్టాలలోని పద్యాలు ప్రతి తెలుగువాడికి కంఠతా వస్తాయి. పోతన రచనాశైలి మధుర భక్తి తర్వాత కవులకు ఒరవడిగా నిలిచాయి. వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం ఇతని ఇతర రచనలు. కవి పరిచయము గమనిద్దాం. పోతన జనగామ జిల్లా బమ్మెర గ్రామ నివాసి. నివాసి అంటే నివసించేవాడు అని అర్థం. అయితే మన పోతన గారి తల్లి పేరు లక్కమాంబ, తండ్రి పేరు కేసన. పోతన గారు సహజంగానే పండితుడు అనే పేరును పొందారు. మానవ మాతృలు అంటే కేవలం మనుషులు అని అర్థం. అయితే రాజులు మనుషులు కదా, కాబట్టి మనుషులైన రాజులకు తన గ్రంథాన్ని, తను ఏదైతే గ్రంథం రాశాడో ఆ గ్రంథాన్ని ఇవ్వనని, భగవంతుడు ఇచ్చినటువంటి కళ అంటే తను ఇంత గొప్ప గ్రంథం రాయడానికి గల కారణము భగవంతుని యొక్క ఆశీస్సులు. కాబట్టి భగవంతుడిచ్చినటువంటి గొప్పగా రాసే కళను భగవంతుడికే అంకితం చేస్తాను, భగవంతుడికి మాత్రమే ఇస్తాను అని చెప్పేసి తను ఏదైతే భాగవత పురాణాన్ని రాశాడో అది శ్రీ రామచంద్రునికి అంకితం చేశాడు, అంటే రామునికే ఇచ్చాడు అని అర్థం. శబ్దాలంకార సొగసు, శబ్దాలంకారము అంటే సౌండ్ అనేది ఇంపార్టెంట్ అమ్మా మనకి. అదిగదిగో గోడ, గోడకు నీడ, నీడలో కూడా దూడ, ఆ గోడ నీడ దూడ అనేది ఇది శబ్దాలంకారానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు మనం. అలా శబ్ద సొగసు, సొగసు అంటే అందం. సో ఈయన యొక్క రచనలో మనకు శబ్దాలంకారం కనిపిస్తూ ఉంటుంది.
భక్తిరస ప్రధానంగా అంటే ఈయన యొక్క రచనలో భక్తి అనేది ప్రధానంగా కనిపిస్తూ ఉంటుంది. పండిత పామర జన రంజకంగా, పండితులు అంటే బాగా చదువుకున్న వాళ్ళమ్మ, పామరులు అంటే చదువుకోని వాళ్ళు. కాబట్టి బాగా చదువుకున్న వాళ్ళకి మరియు చదువుకోని వాళ్ళకి కూడా అర్థమయ్యే విధంగా పోతన గారు గొప్పగా రాయడం జరిగింది. అది ఆయన ప్రత్యేకత. అయితే ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణి కళ్యాణం ఇవన్నీ కూడా మన పోతన గారి గొప్ప గొప్ప రచనలు. ఇందులో ఉండే ప్రతి పద్యాలు కూడా మన తెలుగువాడికి అంటే మన తెలుగు వాళ్ళందరికీ కూడా కంఠత, కంఠత అంటే అలవోకగా వస్తాయని చెప్పేసి అర్థం. పోతన యొక్క రచనా శైలి అంటే ఆయన రాసిన విధానము ఎలా ఉంటుందంటే మధుర భక్తి అనేది కలిగి ఉంటుంది. ఇవన్నీ కూడా తర్వాత కవులకు, పోతన గారి తర్వాత ఎవరైతే కవులు రచనలు చేశారో వాళ్ళందరికీ కూడా ఒరవడిగా, ఒక ఆధారంగా, ఒక స్ఫూర్తిగా నిలిచాయన్నమాట. వీరభద్ర విజయము, భోగిని దండకము, నారాయణ శతకము అనేవి ఇవి ఇతర రచనలు మన పోతన గారివి. ప్రవేశిక. ఇచ్చిన మాట తప్పకపోవటం, తాను సంపాదించిన దానిలో శక్తి మేరకు దానం చేయడం, తన ఇంటికి వచ్చిన అతిథి అభ్యాగతులను ఆదరించడం అనేవి మానవులకు ఉండవలసిన మహిత గుణాలు. మన పురాణాలలో, చరిత్రలో ఇటువంటి మహనీయుల కథలు ఎన్నెన్నో ఉన్నాయి. వాటిని చదివి మనం స్ఫూర్తి పొందవలసిన అవసరం ఉన్నది. ప్రస్తుత పాఠంలో బలిచక్రవర్తి తాను ఇచ్చిన మాటకు కట్టుబడి తన గురువు వారించిన, హెచ్చరిస్తున్న వామనుని కోరిక మేరకు దానం చేస్తాడు. ఆ అద్భుత సన్నివేశాల్ని పోతన రమణీయ శైలిలో ఆస్వాదిద్దాం. ప్రవేశికను గమనిద్దాం. ఇచ్చిన మాట తప్పకపోవడము, మనం ఏదైతే ఒక మాట ఇస్తామో ఆ మాటను తప్పకపోవడం అంటే నేను అది చేస్తాను, ఇది చేస్తాను, ఇది ఇస్తాను, ఆ రోజు వస్తాను అని ఏవైతే మాట ఇస్తామో ఆ మాటను తప్పకుండా జరిగేలా చూడటము అని అర్థం. తాను సంపాదించిన దానిలో ఏదైతే మనము సంపాదిస్తామో, డబ్బు కావచ్చు, ఏదైనా సరే, శక్తి మేరకు మనం ఎంతవరకు అయితే దానము చేయగలుగుతామో అంతవరకు దానము చేయాలి అని అర్థం. తన ఇంటికి వచ్చిన అతిథి, మన ఇంటికి అతిథుల్లాగా ఎవరైతే వస్తూ ఉంటారో వారిని అభ్యాగతులు, అభ్యాగతులు అంటే మనం భోజనం చేసే సమయానికి ఎవరైతే మన ఇంటికి వస్తారో అలాంటి వారిని ఆదరించడము అంటే గౌరవించడము అనేది మానవులకు అంటే మనకు మనుషులకు ఉండవలసిన మహిత గుణాలు, గొప్ప గుణాలు. అయితే మన పురాణాలలో పురాణము అంటే పాతదైన కొత్తగా భాసిల్లీదని ఇందాక చెప్పుకోవడం జరిగింది. చరిత్రలో అంటే ఇంతకు ముందు జరిగినటువంటి సంఘటనల్లో ఇటువంటి మహనీయులు, గొప్ప గొప్ప వాళ్ళ యొక్క కథలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా మనము చదవాలి, చదివి వాటి నుండి స్ఫూర్తి పొందాలి. వాళ్ళు ఎలాగైతే బ్రతికారో అలా మనము బ్రతకాలి. ప్రస్తుతము పాఠంలో బలిచక్రవర్తి తాను ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి తన గురువు వారించిన, వారించడము అంటే వద్దు అని చెప్పిన, హెచ్చరిస్తున్న, బెదిరిస్తున్నప్పటికీ కూడా వామనుని యొక్క కోరిక మేరకు తను దానం చేస్తాడు. ఆ అద్భుతమైనటువంటి సన్నివేశాలు ఎంత గొప్పగా ఉంటాయో పోతన గారు రమణీయమైనటువంటి శైలిలో గొప్పగా చదవగలిగే విధంగా రాశారు. వాటిని మనము తెలుసుకుందాం.